హాయ్ అండి, నేను స్వప్న. ఈరోజు ఈ వీడియోలో మనం beetroot rice ఎలా ప్రిపేర్ చేసుకోవాలో తెలుసుకుందామండి. చాలా సింపుల్గా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుంది. జనరల్గా పిల్లలు beetroot తినడానికి అస్సలు ఇష్టపడరు కదండి. ఈ విధంగా పింక్ రైస్ అని చెప్పేసి చేసి ఇచ్చేయండి, చాలా బాగా ఇష్టంగా తింటారు. పిల్లలకే కాదండి, పెద్దలకు కూడా చాలా హెల్దీ రెసిపీ అన్నమాట. అండ్ దీన్ని ప్రిపేర్ చేయడం అయితే చాలా చాలా ఈజీ అండి. ఎలా ప్రిపేర్ చేసుకోవాలో తెలుసుకోబోయే ముందు ప్లీజ్ వీడియోని లైక్ చేయడం అయితే మర్చిపోకండి. ముందుగా స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టేసుకొని అందులోకి 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలండి. ఇందులోకి ఒక పావు టేబుల్ స్పూన్ ఆవాలు, అలాగే ఒక పావు టేబుల్ స్పూన్ జీలకర్ర వేసేసుకోవాలి. ఇంకా మీకు ఇష్టమైతే ఇక్కడ కాజు అలాగే పల్లీలు కూడా వేసుకోవచ్చండి, అది మీ ఇష్టం అన్నమాట. నేనైతే వేయట్లేదు, మా పిల్లలు ఇష్టపడరు కాబట్టి. ఇందులోకి ఒక మీడియం సైజ్ ఉల్లిపాయని స్ట్రైట్ పీసెస్గా కట్ చేసుకొని వేసుకోవాలండి. అలాగే ఒక 2 లేదా 3 పచ్చిమిర్చిని కూడా స్ట్రైట్ పీసెస్గా కట్ చేసుకొని వేసుకోవాలి. అలాగే కొంచెం కరివేపాకు వేసుకొని ఉల్లిపాయలు ఎక్కువ ఫ్రై అవ్వక్కర్లేదండి, జస్ట్ ఒక 40 to 50% అలా ఫ్రై అయిపోతే సరిపోతాయి. ఇప్పుడు ఇందులోకి మనము ఒక 5-6 తెల్లుల్లిపాయల్ని చితకొట్టుకొని యాడ్ చేసేసుకోవాలి. అలాగే 2 పెద్ద సైజు ఉండేటువంటి beetroot ని చెక్కు తీసుకొని ఈ విధంగా తురిమి తీసుకోవాలండి. చూసారు కదా, నేను తీసుకున్న beetroot తురుము వచ్చేసి 2 కప్పులు వచ్చేసిందండి. ఇందులోకి కొద్దిగా సాల్ట్ వేసుకొని బాగా ఒక 5-6 నిమిషాల పాటు మధ్య మధ్యలో మనం కదుపుకుంటూ ఈ beetroot అనేది బాగా మగ్గిపోవాలండి. చూసారు కదా, ఈ విధంగా మనం తురిమేసుకుంటే మనకి మామిడికాయ పులిహోర ఇదే విధంగా చేసుకుంటాం కదండి, తురిమేసి ఎంత బాగుంటుందో ఈ beetroot rice కూడా అంతే బాగుంటుందన్నమాట. ఒక 5-6 నిమిషాలకి మనకి చక్కగా beetroot అనేది మగ్గిపోతుందండి. చూసారు కదా, మీడియం ఫ్లేమ్లోనే మనం కదుపుకుంటూ ఉంటే. ఇప్పుడు ఇందులోకి ఒక పావు టేబుల్ స్పూన్ పసుపు వేసేసుకొని పసుపు పచ్చివాసన పోయేంత వరకు ఒక 2 నిమిషాలు అటు ఇటు కదుపుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఇందులోకి మనము ఒక కప్పు beetroot తురుముకి 2 కప్పుల రైస్ వేసేసుకోవాలండి. నేనైతే ఇక్కడ 2 కప్పుల beetroot తురుము తీసుకున్నాను కాబట్టి చక్కగా 4 కప్పుల ఉడికించిన అన్నం తీసుకున్నాను. నేను ఆల్రెడీ రైస్లో సాల్ట్ వేసుకున్నాను కాబట్టి నాకు సాల్ట్ అనేది సరిపోయిందండి. ఒకవేళ మీరు రైస్లో సాల్ట్ వేసుకోకపోతే ఇంకొద్దిగా సాల్ట్ అయితే పడుతుంది. అలాగే మీకు కొంచెం స్పైసీనెస్ కావాలి అనుకుంటే కొద్దిగా మిరియాల పొడి వేసుకోవచ్చండి. లేదు పిల్లలకే అంటే కనుక మనం పచ్చిమిర్చి వేసినాం కదా, ఆ కారమే సరిపోతుందండి. ఇలా అంతా బాగా 2 మినిట్స్ పాటు కలుపుకుంటే లో ఫ్లేమ్లోనే ఇప్పుడు మనకి beetroot rice అనేది రెడీ అయిపోతుందండి. సన్నగా తరిగిన కొత్తిమీర వేసేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వ్ చేసుకుంటే ఎంతో ఎమ్మీగా ఉండే beetroot rice అనేది రెడీ. ఇది ఒట్టిగా అయినా తినొచ్చు, లేదు అంటే పెరుగు రైతాతో అయినా సర్వ్ చేస్తారు కదా, చాలా ఈజీగా ప్రిపేర్ చేసేసుకోవచ్చండి. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. Thanks for watching.